హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి, మండపేట. మా అక్కల పిల్లలకి మామిడికాయలు అంటే చాలా ఇష్టమండి. అవి తీసుకుని వెళ్తున్నాము. మేము వెళ్తున్నట్టు వాళ్ళకు కూడా తెలియదండి. చూద్దాము అక్కడికి వెళ్ళాక ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. మేము వెళ్ళే దారిలో అయితే ఇలా పచ్చ పచ్చని మొక్కలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మేము స్టార్ట్ అయ్యేప్పటికి వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. నాకు జర్నీ అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు మామిడికాయ కాలం కదండి, అలాగే నేరేడు పళ్ళు, జీమిడి పళ్ళు కూడా కాస్తాయండి. ఇలా వెళ్తుంటే ఆ వాసన అయితే చాలా బాగా వస్తుందండి. మా పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నందుకు. మేము వెళ్ళే దారిలో అయితే రైల్వే స్టేషన్ కూడా ఉందండి. నాకు చాలా భయం ట్రైన్ వచ్చేస్తుందేమో అని. ఇవన్నీ పచ్చ పచ్చని పొలాలండి. ఇటు సైడ్ ఎక్కువగా ఉంటాయి. ఒకప్పుడు రోడ్లు అయితే బాగుండేవి కాదండి, ఇప్పుడు అయితే చాలా బాగున్నాయి. మేము వెళ్ళే దారిలో అయితే అమ్మవారి టెంపుల్ అయితే ఉందండి. ఈవిడి సత్యం తల్లి అంటండి. చాలా పెద్ద విగ్రహం అయితే ఉందండి. చూడండి అమ్మవారు అయితే ఎంత బాగున్నారో. తాపేశ్వరం కాజా స్వీట్ షాప్ అంటారు కదండి, ఇదే అండి. బయట చూడండి ఎలా డెకరేషన్ పెట్టారో కాజాని. మేమైతే లోపలికి వెళ్తున్నానండి. లోపలికి వెళ్ళగానే అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి స్వీట్ షాప్ అంతా. ఇక్కడ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కాజాలు అయితే దొరుకుతాయండి. ఇక్కడ చాలా రకాలుగా స్వీట్లు ఉన్నాయండి. నాకైతే నోరు ఊరిపోతుందండి. ఇక్కడ చూడండి మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్న స్వీట్లు అయితే నాకైతే తెలియదండి. మీకు తెలిసి ఉంటే కింద కామెంట్లు అయితే పెట్టండి. ఐస్ క్రీమ్ అయితే కనిపించిపోయిందండి. మా బాబు అయితే అడుగుతాను స్టార్ట్ చేసాడు కొన్ని మమ్మీ అని. నాకు అది టేస్ట్ ఏమైనా స్వీట్ అయితే ఇచ్చారండి, మోతీచూర్ లడ్డు. మా పాపకి అయితే పెట్టానండి. మా పాప ఏం చెప్పట్లేదని తిన్నానండి. చాలా టేస్టీగా ఉందండి, బాగుంది. మా బాబుకి పెట్టానండి, మా బాబుకి కూడా నచ్చింది. మా పాపకు నచ్చినట్టుందండి, మళ్ళీ అడిగింది పెట్టాను. ఇది ఏ స్వీటో తెలియదు కానీ నాకు టేస్ట్ అయితే చేశానండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. బాబుకు పెట్టానండి, బాబుకు నచ్చినట్టుందండి. స్పూన్ వదులుతలేదు.
బొబ్బట్లు అయితే తీసుకున్నానండి మా అక్కల పిల్లలకి. ఇంకేం తీసుకోవాలని చూస్తున్నానండి. మా బాబు అయితే అడిగాడండి నాకు ఏం తీసుకుంటలేదని. స్వీట్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మెండపేట వెళ్ళిపోదాము. ఇటు సైడు కాలగొట్లు కూడా ఎక్కువగా ఉంటాయండి. మండపేట అయితే ఎంటరింగ్ అయిపోతున్నామండి. మనకి స్టార్టింగ్లో అయితే గాంధీజీ అయితే కనిపించిపోయాడండి. మనకి welcome చెప్పేస్తున్నాడండి. మా అక్క ఇంటికి వచ్చేసామండి. మా అక్క పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆట అయితే స్టార్ట్ చేశారండి ఆడుకోవడం. మా అక్క అయితే మా పిల్లలకి పాలు అయితే కల్పిస్తుందండి. నా మీద అయితే కంప్లైంట్ అవుతుందండి మా బాబు. మా అక్క ఇంటి ముందండి ఇది అంతాని. చుట్టూరు మొక్కలండి. ఇది మామిడి చెట్టు అండి. చాలా ఎక్కువగా కాస్తాయి మామిడికాయలు. మా పిల్లకి మా అక్క అంటే చాలా ఇష్టం అండి. మా పిల్ల అయితే పక్కింటి పిల్లలు అయితే పలకరిస్తున్నారు. ఇది మా అక్క ఇంటి పైన అండి. చుట్టూరు ఇలాగ ఉంటుందండి ఇంటి వెనకతల. వర్షాకాలం అయితే చాలా బాగుంటుందండి. మా పిల్ల పుట్టాక ఫస్ట్ టైం అండి రావడం. నేను అంటే ఆల్రెడీ వచ్చానండి. ఆకాశం చూడండి ఎంత బాగుందో. మా బాబాయ్ అయితే చూడండి వచ్చాడు లేదో అప్పుడే స్టార్ట్ అయితే చేసాడండి ఆడిపిస్తాం. కిందున్న ఆయానైతే ఒక ఆట ఆడుకున్నాడండి.
ఆవిడైతే చాలా మురిసిపోయిందండి మా బాబుని చూసి. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మా అక్కల పిల్లలు. ఇది క్లాస్ రూమ్స్ అండి. నేను ఎప్పుడో నేను చదువుకున్నప్పుడు కూర్చున్నానండి క్లాస్ రూమ్లో. మళ్ళీ ఇప్పుడు మా పిల్లల కోసం కూర్చోవలసి వస్తుంది. Please subscribe to my channel.